Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మనం పూజ చేసే హడావిడిలో ఒక్కోసారి తడి చేత్తో కానీ ఆయిల్ చేత్తో కానీ మ్యాచ్ బాక్స్ని పట్టుకున్నప్పుడు అది తడికి సరిగ్గా వెలగదు కదండి. అలాంటప్పుడు మ్యాచ్ స్టిక్స్ని మ్యాచ్ బాక్స్ నుండి వేరు చేసి ఇలా వాడని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఈ మ్యాచ్ స్టిక్స్ అన్నింటినీ వేసుకోండి. ఇప్పుడు మ్యాచ్ బాక్స్కి టూ సైడ్స్ కూడా ఇలా వెలిగించుకునే మందు ఉన్న పార్ట్ ఉంటుంది కదండి, ఈ మందు ఉన్న రెండు పార్ట్స్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని అంటించడం కోసం డబల్ సైడ్ టేప్ని చిన్న ముక్కగా కట్ చేసి దీన్ని మరలా సన్నగా టూ పీసెస్గా కట్ చేసి వీటిని ప్లాస్టిక్ బాక్స్ మూతకి లోపల వైపు అంటించాలి. అంటించిన తర్వాత వీటిపైన ఉన్నటువంటి పేపర్ని తీసివేసి ఇప్పుడు వీటిపైన మనం ముందుగా కట్ చేసుకున్న మ్యాచ్ బాక్స్ సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదండి, వీటిని అంటిస్తే మనకి పర్మనెంట్ అండ్ కంఫర్ట్గా ఉండేటువంటి మ్యాచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా తయారు చేసుకుంటే మ్యాచ్ స్టిక్స్ అనేవి డ్రైగా ఉంటాయి కాబట్టి ఎంత హడావిడిలో అయినా సరే తీసి ఈజీగా వెలిగించుకోవచ్చు. ఎంత చల్లటి ప్రాంతంలో ఉన్న వాళ్ళకైనా సరే ఈ మ్యాచ్ స్టిక్లోనికి తడి చేరకుండా ఉండాలి అంటే వీటిలో కొద్దిగా రైస్ కానీ చిన్న చాక్ పీస్ ముక్కలు కానీ వేసుకుంటే స్టిక్స్లోనికి అసలు తడి చేరకుండా స్టిక్స్ అనేవి చాలా డ్రైగా ఉంటాయి. దేవుని దగ్గర వెలిగించినటువంటి దీపపు జ్యోతిని పెద్దదిగా ఉన్నా లేదా చిన్నదిగా ఉన్నా సరే దాన్ని ఇలా వేలు పెట్టి అస్సలు జరపకూడదండి. ఎప్పుడైనా సరే ఆ జ్యోతిని మనం పెద్దదిగా చేయాలన్నా లేదా చిన్నదిగా చేయాలన్నా కూడా ఫ్లవర్కి వెనుక ఇటువంటి కాడ ఉంటుంది కదండి, ఈ కాడను త్రుంచి ఈ కాడతో మనము దీపంలో ఉన్నటువంటి జ్యోతిని పైకి కానీ క్రిందికి కానీ మనకి ఎలా కావాలంటే అలాగా ఈ కాడతో మాత్రమే జరపాలన్నమాట. ఒకవేళ కాడతో ఉన్నటువంటి ఫ్లవర్ మనకి సమయానికి అందుబాటులో లేనప్పుడు అగరబత్తి క్రింది భాగం ఉంటుంది కదండి, ఇలా అగరబత్తి క్రింది భాగంతో ఆ దీపపు జ్యోతిని మనము మనకు కావలసిన విధంగా పైకి కానీ కిందికి కానీ జరపాలి. ఇలా జరిపితేనే ఆ దీపాన్ని మనము పవిత్రంగా దేవునికి సమర్పించినట్లు.
కొంతమంది ఇళ్లల్లో బీరువాలో పెట్టిన బట్టలకి ఎక్కువగా హోల్స్ అనేవి పడుతూ ఉంటాయి కదండి. బీరువాని ఎన్నిసార్లు శుభ్రం చేసినా కూడా మన కంటికి కనిపించిన చిన్న చిన్న పురుగులు అనేవి ఇలా బట్టలకి రంధ్రాలు చేస్తూ ఉంటాయి అన్నమాట. పురుగులు ఇలా బట్టల దగ్గరికి చేరకుండా ఉండాలి అంటే బీరువాని దుమ్ము లేకుండా శుభ్రంగా తుడిచిన తర్వాత ఒరిజినల్ కర్పూరం అనేది ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో కానీ టెన్ రూపీస్ ప్యాకెట్స్లో కానీ మార్కెట్లో అందుబాటులో ఉందండి. దీన్ని ముద్దహారతి కర్పూరం అంటారనమాట. ఈ ముద్దహారతి కర్పూరాన్ని పౌడర్ లాగా చేసి కార్నర్స్లోని అలాగే మిడిల్లోని వేసి తర్వాత వీటిపైన న్యూస్ పేపర్స్ కానీ షీట్స్ కానీ వేసి బట్టలు పెడితే ఈ కర్పూరం ఘాటుకి పురుగులు అస్సలు వార్డ్రోబ్లో ఉండలేవండి. ఈ ఘాటు తగ్గింది అనిపించినప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తే మీ వార్డ్రోబ్లో బట్టలు ఎప్పుడూ పాడవడం అనే సమస్య ఉండదు.
ఏవైనా క్లాత్స్ కానీ థింగ్స్ కానీ కొన్నప్పుడు వచ్చే ప్రైస్ ట్యాగ్స్ని ఊరికే పాడేయకుండా
వీటితో ఒక రీయూజ్ ఐడియాని చూద్దాం. పిల్లలు హోంవర్క్ చేసుకునేటప్పుడు కానీ రీడింగ్ చేసేటప్పుడు కానీ ఒక్కోసారి వాళ్ళు ఏదైనా అవసరం కోసం లేవాల్సి వచ్చినప్పుడు, లేదంటే లైబ్రరీ బుక్స్ తెచ్చుకుని డైలీ చదివే అలవాటు ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఎంతవరకు చదివారో ఒక ఐడియా కోసం ఈ ప్రైస్ ట్యాగ్ని ఒక బుక్ మార్క్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఆ పేజ్లో ఈ ప్రైస్ ట్యాగ్ని థ్రెడ్ పైకి కనబడేలాగా పెట్టి బుక్ని క్లోజ్ చేస్తే కనుక అగైన్ వాళ్ళు రీడింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ థ్రెడ్ సహాయంతో ప్రీవియస్ పేపర్ని ఈజీగా తీసేయచ్చు. ఇలా వాళ్ళు ఎన్ని బుక్స్లో అయినా ఈ ప్రైస్ ట్యాగ్ని యూజ్ చేసి వాళ్ళు వర్క్ చేసే పేజ్ని పేజీలన్నీ తిప్పి కష్టపడకుండా ఈజీగా తీసి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.